बादशाह, आपकी जान का कॉल आ रहा है।
ఏమో మా చెల్లెలు చేసిందేమో, మా చెల్లెలు ఫోన్ చేసిందేమో. హలో, ఏనా ఏ ఏనా ఏం ఫోన్ చేసినావు?
హలో అన్నా. హలో, ఏం చేస్తున్నావు అన్నా?
ఏ ఏం చేయలే ఏం చేయలే, ఏ కొంచెం బాగుండంలే.
బాగున్నావా?
ఏమి ఫోన్ చేసావు?
ఈరోజు స్పెషల్ నా ఏందో
ఏ స్పెషల్ నా?
రక్షాబంధన్ అన్నా, మర్చిపోయినావా?
రక్షాబంధన్ అయితే నేను కోవిడ్లో ఉన్నా అప్పుడు మాదిరి రాఖీ కట్టలే.
కోవిడ్ ఉంటే ఏమిన్నా? కోవిడ్లుంటే ఏమిన్నా? నీ ఫోటోకి రాఖీ కట్టినా అన్నా.
ఫోటోకు రాఖీ కడితే ఫోటోకు ఫోటోకునే అడుగు, మగాళ్ళు లేదు లక్క.
ఫోటోని అడగాల? ఉండు ఉండు, నీ పని నీ పని చెప్తా ఉండు.
ఏం పని చెప్తావు? ఏడున్నా అనుకుంటున్నా?
నీ బండి ఉంది కదా, నీ బండిలో చక్కెర వేస్తే నీ బండిలో చక్కెర వేస్తే ఇంజన్ ఆగిపోతుంది. పో పో ఎట తిరుగుతో తిరుగు వచ్చి నాకు కోవిడ్ నుంచి.
ఓయమ్మా, ఇంత దారుణంగా అయిపోయినారా చెల్లెళ్ళు? లక్క డబ్బు కాదు మా డబ్బులు ఇప్పుడు ఆ ఇంటికా ఉన్నప్పుడు రక్కి లక్ డబ్బులు లేదని అది పాయసంలో మోషన్ టాబ్లెట్ వేసినా తిరిగి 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 మళ్ళీ అనుభవించి నేను మళ్ళీ నీకు డబ్బులు ఇచ్చినా.
అది అట్టుండాలి మనతో.
ఇప్పుడు తప్పించుకునేలా కోవిడ్లో ఉండాలి అనుకుంటే ఇప్పుడు మళ్ళీ బండికి వేస్తామంటావా?
ఆ బెస్తా.
ఏరా ఇంత దారుణం అయిపోయినారు మీరు?
డబ్బులు ఇస్తావా ఇయ్యవా?
ఇచ్చాలి ఇచ్చాలి వెయ్యి రూపాయలు వేసా?
వెయ్యి రూపాయలు కాదు, ఇంజన్కి ఎంత అవుతుందో అంత అయ్యి. ఇంజన్కి ఎంత అవుతుంది? అది నాలుగు వేలు అవుతుంది, నాకు మూడు వేలు వెయ్యి.
ఓయమ్మా, అంతా అంతా టాక్యులేషన్ చేసుకున్నావా? ఇంజన్ ఎంత పోతే ఎంత వస్తుంది ఏం కథ అని.
ఆ నేర్చుకున్నా. వేస్తావా ఏమన్నా డబ్బులు?
భగవంతుడా, ఎంత రెండు వేలు వచ్చలేమా?
లేదేనా మూడు వేలు వేస్తావా ఏవా? వేస్తా నిజంగా పోయి చక్కెర దాంతో.
వద్దులేమా వద్దులేమా తల్లి, బేస్తాను నేను.
ఏయ్ ఏనా ఫోన్ పే?
చూడు వచ్చింది
ఆ వచ్చింది లేనా?
వచ్చింది అమ్మా. చక్కెర గిక్కర బ్యాగ్ మా బండిలో, ఆ బండి అమ్మి పాదెంగుతలే, ఆ బండి అమ్మి పాదెంగుతలే ఊరికే ఎందుకు నీతో మీతో తలకాయ నొప్పి అయిపోతుంది.
ఆ వెయ్యలేనా వేసుకోలే.
సరేలే ఉంటాలే, బాయ్.